బిజినెస్ చేయడం అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్న వాళ్ళకి చక్కటి బిజినెస్ ఐడియా. ఇది తక్కువ పెట్టుబడితోనే ఇంటి వద్ద ప్రారంభించే చక్కటి ఆదాయం పొందే అవకాశం. చాలా తక్కువ మొత్తంలో, అది కూడా కేవలం పదివేల పెట్టుబడితోనే వ్యాపారం చేయొచ్చు. నెలకు కనీసం యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే సంపాదించే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియోకి ఒక థౌజండ్ లైక్స్ అడుగుతున్నా. ఈ ఒక థౌజండ్ ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కన్సిడర్ చేయండి. టార్గెట్ అయితే థౌజండ్ లైక్స్. ఈ బిజినెస్ చేయడం ద్వారా మీరు పెరుగుతున్నటువంటి ఖర్చుల నుంచి మీ కుటుంబాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. మీ ఇంటి వద్ద ఖాళీ స్థలం ఉంటే ఔషధ మొక్కల్ని పెంచి అమ్మడం ద్వారా చక్కటి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ ఔషధ మొక్కలు ప్రస్తుతం చాలా మంది డిమాండ్ ఉంది. వీటిని ఇంట్లో పెంచుకోవడం ద్వారా వచ్చేటువంటి ఔషధ గుణాలతో బీపీ, షుగరు, థైరాయిడ్, క్యాన్సర్ వంటి వ్యాధులను తగ్గించుకోవచ్చు. ముందుగా మీరు ఖాళీ స్థలంలో గ్రీన్ హౌస్ పద్ధతిలో ఒక చిన్న నర్సరీ ఏర్పాటు చేసుకోవాలి. వీటిలో మీరు కుండీలు ఏర్పాటు చేసుకుని ఔషధ మొక్కల్ని పెంచాల్సి ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న కొన్ని రకాల ఔషధ మొక్కలకు మంచి డిమాండ్ ఉంది. వీటిని మీరు కుండీల్లో పెంచితే మరింత లాభం కలుగుతుంది. సాధారణ పూల మొక్కల కన్నా కూడా ఔషధ మొక్కల కుండీలకి డిమాండ్ ధర చాలా ఎక్కువగా ఉంది. తులసి మొక్క తులసి మొక్కకు సంబంధించి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. మీరు ఈ మొక్కను అమ్మాలంటే ముందుగా తులసి నారని తెచ్చి కుండీల్లో నాటుకుని పెంచాలి. అంతేకాదు, సాధారణ తులసి కుండీల కన్నా తులసి కోట ఆకారంలో కళాత్మకమైనటువంటి కుండీలకి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా తులసి కుండీ ధర యాభై నుంచి వంద రూపాయలు ఉంటే తులసి కోటతో ఉన్నటువంటి దాని ధర రెండు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉంటుంది. వీటిని కార్తీక మాసంలో ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఉత్తరేణి, ఉసిరి, తెల్ల జిల్లేడు, నల్ల పసుపు, గురివింద, శ్రీగంధం, శతావరి, సునాముఖి, పాషాణభేది, కలబంద, బిళ్ళగన్నేరు, బ్రహ్మకలమ బ్రహ్మకమలం, తెల్ల జిల్లేడు, దూలగొండి, తిప్పతీగ, మాచిపత్రి, అశ్వగంధ. పైన పేర్కొన్నటువంటి మొక్కల్ని ఇంట్లో పెంచితే వీటి నుంచి వచ్చేటువంటి గాలి ఆరోగ్యానికి చాలా మంచిదని నిపుణులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మీరు ఇంట్లో మొక్కల్ని పెంచడం సరైనటువంటి ఎంపిక అని చెప్పొచ్చు. ఈ మొక్కల్ని డిమాండ్ బట్టి మీరు కుండీల రేటుని ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. అరుదైన మొక్కల్ని వెయ్యి నుంచి మూడు వేల వరకు వసూలు చేస్తుంటారు. ఈ బిజినెస్ కోసం మీరు ప్రారంభ పెట్టుబడి కింద పాతిక వేలు పెంచితే సరిపోతుంది. ఇందులో మీరు ఎక్కువ మొత్తం గ్రీన్ హౌస్ ఏర్పాటుకి పెట్టుకోవచ్చు. మిగతా మొత్తం కుండీలు, మట్టి, విత్తనాలు, ఇతర గార్డెన్ సామాగ్రి ఖర్చు చేయాలి. పబ్లిసిటీ కోసం సోషల్ మీడియా వేదికలైనటువంటి ఇన్స్టా, ఫేస్బుక్, ట్విట్టర్లో మీరు దీన్ని ప్రమోషన్ చేసుకుంటే సరిపోతుంది. వీలైనంత ఎక్కువ మందికి వీడియో కింద ఉన్నటువంటి లింక్ ఉపయోగించి మీరు పంపించండి. చాలా మందికి హెల్ప్ అవుతుంది. మీకు ఏంటంటే ఇంతే కదా అనుకోవచ్చు. ఒకసారి మీరు ఇచ్చేటువంటి లింక్ వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు అది అట్లా అట్లా స్ప్రెడ్ అయ్యి ఎవరికో వెళ్ళి ఎవరికో ఉపయోగపడుతుంది. వాళ్ళు చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేస్తారు, లేడీస్ జెంట్స్, వాళ్ళ ఇంటి అద్దె కట్టుకుంటారు, బైక్ ఈఎంఐ కట్టుకుంటారు, పిల్లల ఫీజులు కట్టుకుంటారు, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. సో కింద ఉన్నటువంటి లింక్ తీసుకెళ్ళి మీ వాట్సాప్ స్టేటస్ పెట్టడము, లేకపోతే వాట్సాప్ గ్రూప్స్లో షేర్ చేయడం చేయండి. చాలా మంది జీవితాలు మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. ఈ వీడియోకి నేను అడిగినట్టు ఒక థౌజండ్ లైక్స్ టార్గెట్, దయచేసి ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. వేరే.